ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
వద్దురా నాయనా, వద్దురా నాయనా.
కాంగ్రెస్ పాలన. కాంగ్రెస్ పాలన.
రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి.
డౌన్, డౌన్. Down, down.
Congress నిరంకుశ వైఖరి. దళిత బంధు నిధులపై కాంగ్రెస్ నిరంకుశ వైఖరి.
నశించాలి.
దళిత బంధు నిధులపై కాంగ్రెస్ నిరంకుశ వైఖరి. వద్దురా నాయనా, వద్దురా నాయనా.
కేసీఆర్ పాలన. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
సీఎం, సీఎం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
వెంటనే దళిత బంధు నిధులు.
తొందర పోయివా? పెట్రోల్ పోయి అన్న.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? దళిత బంధు నిధులపై కాంగ్రెస్ నిరంకుశ వైఖరి. దళిత బంధు నిధులపై కాంగ్రెస్ నిరంకుశ వైఖరి. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి.
డౌన్, డౌన్. Down, down. BJP BJP.
జిందాబాద్. Narendra Modi గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
BJP భారతీయ జనతా పార్టీ నాయకత్వం.
జిందాబాద్. వర్ధిల్లాలి. నరేంద్ర మోదీ గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం.
బండి సంజయ్ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
BJP, BJP. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
కాంగ్రెస్ నిరంకుశ వైఖరి.
నశించాలి.
కాంగ్రెస్ నిరంకుశ వైఖరి.
నశించాలి. भारत माता की जय। भारत माता की जय। BJP जिंदाबाद। BJP जिंदाबाद। నరేంద్ర మోదీ గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, ఈటల రాజేందర్ గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం.
BJP Bharat Mata key Bharat Mata key.
అందరికీ జై శ్రీరామ్. కేంద్ర ప్రభుత్వంపై, నరేంద్ర మోదీపై ఈ రాజ్యాంగాన్ని మారుస్తారని, రిజర్వేషన్లు తొలగిస్తాడని విషం చిమ్మిన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేడు దళితులను మోసం చేసిండు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 3,500 కోట్ల రూపాయలను మా దళితులకు కేటాయించిన నిధులను కోత పెట్టిండు. దళితుల పక్షాన ఎస్సీ మోర్చా తీవ్రంగా ఖండిస్తుంది. అంబేద్కర్ అభయహస్తం ద్వారా 12 లక్షల రూపాయలు ప్రతి కుటుంబానికి ఇస్తానని మాట ఇచ్చి తప్పిన సీఎం రేవంత్ రెడ్డి నేడు బడ్జెట్లో కూడా కోత పెట్టడం ద్వారా దళితులు ఆగ్రహానికి లోను కాక తప్పదు. రానున్న కాలంలో ఖచ్చితంగా దళితుల కాంగ్రెస్ పార్టీని బొంద పెడతారు. వెంటనే దళితుల జాతికి క్షమాపణ చెప్పాలి. ఎస్సీ మోర్చా పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం.